507 biggest number form అవ్వాలి.
0 మధ్యలో ఉండాలి.
ఎందుకు మధ్యలో ఉండాలి?
507.
అరే డిజిట్స్ ఎట్లా రావచ్చు, బిగ్ టు స్మాల్ కూర్చోవాలి. ఇది 7 బిగ్, అందుకని చిన్నది ఏది?
0.
0. ఆ బిగ్ టు స్మాల్ కూర్చోవాలి. ఆ నెంబర్ ఎంత?
750.
750. Smallest number. ఆ ముగ్గురులో చిన్నది ఏది? ఆ ముగ్గురులో చిన్న 0. అప్పుడు స్మాల్ టు బిగ్ అయింది అనుకో, 054 నెంబర్ ఎంత అవుతుంది?
57.
ఎన్ని డిజిట్లు అవి?
2.
2 డిజిట్ నెంబర్ కాకూడదు మనకి, 3 డిజిట్ నెంబర్ రావాలి. అంటే 100 ప్లస్ 0 కూర్చోవచ్చా?
2.
అప్పుడు ఎక్కడ కూర్చోవాలి నువ్వు?
10.
టెన్స్ లో కూర్చో. ఆ నెంబర్ ఎంత? What is that number?
507.
రాసుకో. నెక్స్ట్ వన్ మీరు వెళ్ళిపోండి. 7. నెక్స్ట్ డిజిట్స్ ఏమున్నాయి?
740.
740. What is that number?
740.
40 is the biggest number. రాసుకో. మిగతా వాళ్ళు మీ కాలమ్స్ రాస్తుండాలి, నోట్బుక్లు రాస్తూ ఉండాలి.
381.
Smallest number. నువ్వెందుకు 100 ప్లేస్కి వెళ్ళలేదు?
2 number.
2 digit number వచ్చేస్తుంది కాబట్టి. మనకేముంది? Formation of biggest and smallest numbers by using 3 digits. 3 digit numbers మనం ఫామ్ అవ్వాలి. ఓకేనా? So what is that number?
407.
7. Okay. Next digits 892.
892.
892.
Sir, big to small.
దాంట్లో 9 ఎక్కడ కూర్చోవాలి? Very good. Big to small, 9 కన్నా 8 చిన్నది. పెద్ద నెంబర్ అక్కడ కూర్చోవాలి, 100 ప్లేస్లో కూర్చోవాలి. What is that number?
982.
982. 9 బాగా చూపించు. Smallest number. What is that number?
289.
289. మీరు వెళ్ళండి. నెక్స్ట్ డిజిట్స్ గట్టి చెప్పమ్మా.
563.
563. ఆ 3 డిజిట్లో పెద్దేమో 100 ప్లేస్లో కూర్చోవాలి, చిన్నదేమో వన్స్ ప్లేస్లో కూర్చోవాలి. So what is that number? ఆ నెంబర్ అని చెప్పాలి.
653.
653. స్మాలెస్ట్ నెంబర్ ఎంత అది?
356.
356. రాస్తూ ఉండాలి. రాస్తావమ్మా? Very good.